నమస్తే, welcome to Bhavat news. BJP ఎన్నికల ప్రచారంలో భాగంగా MALKajGIRI కి వస్తున్న నేపథ్యంలో కేవలం bjp కార్యకర్తలు మాత్రమే పాల్గొనే కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్న యువజన సంఘాలను, ప్రజాస్వామిక వాదులను పోలీసుల ద్వారా అక్రమ అరెస్టులు, నిర్బంధాలను సృష్టించడం దుర్మార్గమన్నారు. ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ధర్మేంద్రను తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం అమలులోకి తీసుకొచ్చిన పౌరసత్వ సవరణ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రజలు సామరస్యంగా జీవిస్తున్న ఈ దేశంలో ఇలాంటి చట్టం తీసుకురావడం సరికాదని అన్నారు. కేంద్రంలోని కాషాయి bjp ప్రభుత్వం రాజ్యాంగ లౌకిక విలువలకు తూట్లు పొడిచే వినాశకర చర్యకు పూనుకుందని, మతం పేరుతో విభజన రాజకీయాలు చేస్తున్న MODI సర్కార్ మరో ముందడుగు వేసి లోక్సభ ఎన్నికలకు ముందు పౌరసత్వ సవరణ చట్టం 2019ను అమలు చేస్తున్నట్లు ప్రకటించడం అహేతుకమైన చర్య అని తెలిపారు.
MODI ఎన్నికల సందర్భంగా bjp తరఫున ప్రచారం చేయడానికి MALKajGIRI రావడం జరిగింది. అసలు ఆయన MALKajGIRI వస్తున్నట్టుగా, MALKajGIRIని వెళ్తున్నట్టుగా ప్రజలు ఎవరికీ తెలీదు, వాళ్ళ కార్యకర్తలకు తప్పితే. అయినప్పటికీ కూడా ఏఐవైఎఫ్ కార్యకర్తల్ని 4 జిల్లాల్లో, చుట్టుపక్కల ఉన్న జిల్లాల్లో అరెస్ట్ చేయడం అంటే MODI ప్రజలకు ఏ రకంగా భయపడుతున్నాడో మనకు అర్థమవుతా ఉంది. MODI మళ్ళీ గెలుస్తాడు, మూడోసారి MODI అని కొంతమంది భజన పరులు ప్రచారం చేస్తున్నారు. మూడోసారి MODI వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు MODI భయపడుతున్నటువంటి సందర్భం మనకు అర్థమవుతుంది. MODI ఓడిపోతున్నానని సందర్భంలో ఎన్నికలు డిక్లేర్ చేసే 2 రోజుల ముందు సిఏఏ చట్టం తీసుకొచ్చి ఈ దేశంలో అమలు చేస్తాను అని చెప్పటం, రెండో పక్కన హోమ్ మినిస్టర్ AMITH SHA వెనక్కి తీసుకునేది లేదని చెప్పడం, ఇవన్నీ కూడా కొంతమంది ఓటర్స్ని ప్రలోభ పెట్టడానికి తప్పితే మరోటి కాదని చెప్తున్నాం. ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా MODI ని అడిగింది, ఈ చట్టం అప్రజాస్వామికం, దీన్ని వెనక్కి తీసుకోమని చెప్తా ఉన్నారు. అట్లాగే యూరోప్లో అనేక దేశాలు అడుగుతా ఉన్నాయి, అసలు ఇది ఒక మత ప్రాతిపదిక మీద ఇవ్వటం అనేది సాధ్యం కాదు, ఇది రాజ్యాంగ విరుద్ధం, ఈ దేశంలో ఉన్నటువంటి సంస్కృతి విరుద్ధం. అదే రకంగా శ్రీలంకలో ఉన్నటువంటి తమిళను తీసుకొస్తే వాళ్ళకు పౌరసత్వం ఇవ్వడంట, ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళని తీసుకొస్తే పాకిస్తాన్ నుంచి వస్తే ఇస్తాననేది చాలా విరుద్ధమైనటువంటిది. అట్లాగే పాత బర్మా నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇవ్వనని చెప్పడం అనేది ఎంతవరకు సమంజసం? నువ్వు నిజంగా హిందువులకి అనుకూలంగా ఉన్నావా, లేకపోతే హిందువుల్ని ప్రపంచవ్యాప్తంగా బదనాం చేయడానికి ఉన్నావని MODIని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా సిఐని విత్డ్రా చేసుకోవాలి. MODI అరెస్ట్ చేసిన సందర్భంలో MODI వచ్చినందుకు అరెస్ట్ చేసినటువంటి వాళ్ళందరినీ కూడా విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.